వెల్కమ్ టు అవర్ ఛానల్ రేపటి నుంచి ఆషాఢ మాసం మొదలు కాబోతుంది ఆషాఢ మాసం నెల రోజులు కూడా అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి ఈ మాసంలో అనేక గ్రహగతులు రీచ్ ఈ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది ఆషాఢ మాసంలో ఎక్కువ పూజలు హవనాలు యాగాలు నిర్వహిస్తారు జగన్నాథ రథయాత్ర దేవసేని ఏకాదశి చతుర్మాసము వారాహి నవరాత్రులు కర్కాటక సంక్రాంతి ఈ మాసంలోనే వస్తాయి ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది ఈ గుప్త నవరాత్రులు వారాహి నవరాత్రిగా కూడా పిలుస్తారు ఈ యొక్క ఆషాఢ మాసానికి ఎంతో అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి ఈ యొక్క నెలలోనే జూలై పదిహేడున దేవసైన్య ఏకాదశి వస్తుంది దీని తొలిసి ఏకాదశి అని అంటారు ఇలా ఎన్నో విశేషమైనటువంటి యోగాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయి ఈ యొక్క మాసంలో జరిగే గ్రహగతుల రీత్యా ఈ రాశుల వారికి అద్భుతమైన ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు తుక్రుడు శుభస్థానంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా ఉంటూ ఉంటాయి సంపద శ్రేయస్సు ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది సుకుడు రెండు సార్లు రాసి మార్చడం వల్ల ఏ ఏ రాశిల వారికి యొక్క అదృష్టం రాబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోనైతే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశివారు మేషరాశివారు ఈ రాశి వారికి యొక్క శుక్ర మహాదశ చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది ధన లాభానికి అనేక అవకాశాలు ఉన్నాయి శుక్రుడు ఈ రాశి వారి యొక్క జీవితంలో కొత్త విలువలు ఇస్తారు సమాజంలో మీకు ఎంతో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో పురోగతి సాధిస్తారు ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది అవివాహితులకు వివాహత కుదురుతాయి మీరు భూమి లేదా వాహనం కొనుగోలు చేయటం వల్ల ఆనందాన్ని పొందుతారు కెరీర్లో అఖండ విజయాలను సాధించే తిరుగుతారు కెరీర్లో మీరు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి రోజులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మీకు మొట్టమొదట ఈ రాశి వారికి అన్ని అనుకూలంగానే ఉండబోతుంది ముఖ్యంగా ఈ యొక్క గ్రహ సంచారం విపరీతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది మీరు మీ పవిత్ర మరియు మాట్లాడే విధానం ద్వారా కుటుంబ సభ్యులను కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది కెరీర్ పరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది అదేవిధంగా పదవింటి కదుపతిని శని దాని ప్రధాన రాశ్యక్రమంలో కూడా సంచారం చేయటం వల్ల ఇంతటి అదృష్టం ఇవ్వబోతు ఉన్నాడు ఎంత కష్టపడితే అంత ఫలితాలు పొందుతారు సూర్యుడు కర్కాటక రాశిలో నాలుగింట్లో ప్రవేశిస్తాడు మీ సవాళ్ళలో తగ్గుదల అనుభూతి చెందుతారు మరియు మీ అధ్యయనాలపై కూడా ఎక్కువ దృష్టి పెడతారు కుటుంబానికి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది ప్రారంభం నుండి కూడా మొదటింట్లో కూర్చున్నటువంటి కుజుడు మీ నాలుగింట్లో చేరుతాడు దీని కారణంగా చిన్న చిన్న ఉద్రిక్తలు సంభవిస్తాయి ఏది ఉన్నప్పటికీ కూడా మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను చూడబోతూ ఉన్నారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని జ్యోతిష్యపుణులు తెలియచేస్తూ ఉన్నారు తరువాత రాశి కర్కాటక వారు ఈ యొక్క శుక్రుడి యొక్క మార్పు ఈ రాశుల వారికి ఈ రాశి వారికి జీవితంలో అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది ఈ యొక్క రాశి వారికి శుభగటీలుగా చెప్పుకోవచ్చు కెరీర్ పరంగా మీరు ఏదనుకుంటే నాకు సాధించి తీరుతారు చాలా ప్రయత్నంగా ఉంటుంది తన ప్రవాహానికి కొత్త మార్గాలు సుభ సుగమవుతాయి ఆకస్మిక లాభానికి అవకాశం ఉంది కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది కెరీర్లో విజయాలు సాధిస్తారు ఆనందంగా ఉంటారు ఇంట్లో శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు మీరు ఉద్యోగం వ్యాపారంలో చాలా పురోగతిని సాధిస్తారు వ్యాపార పరిస్థితులు బలంగా ఉంటాయి ప్రతిఫలాలను కూడా ఆశీస్తున్నటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా అద్భుతంగా ఉంటుంది పన్నెండు ఇంట్లో కూడా సూర్యుడు మరియు శుక్రుడు ఉండటం వల్ల మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ అయితే వహించాలి కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూకు సంబంధించి ఎంతో అనుకూలంగా ఉంటుంది పదివింటికి అధిపతి అయిన కుజుడు తన సొంత పదవింట్లో ఉండటం వల్ల మీ పనికి బలాన్ని ఇస్తాడు మీరు మీ ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తారు మరియు మీరు టీం లీడర్గా కూడా బృందాన్ని నడిపిస్తారు మీ పనిని చూసి కూడా మీ ప్రజలు స్ఫూర్తి పొందుతారు ఇది మీకు ప్రాధాన్యత ఇస్తుంది మీ కార్యాలయంలో కూడా మీ ఆధిపత్యం ఉంటుంది మీ యొక్క ప్రమోషన్లు వచ్చే ఉన్నాయి చాలా అనుకూలంగా ఉంటుంది ఏ పని చేతున్నా పండుగ మీదే పైచేయి అవుతూ ఉంటుంది కుటుంబ పరిస్థితి కూడా అనుకూలంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మీ యొక్క ప్రణాయిలుకులు విజయవంతమవుతాయి మీరు సరైనటువంటి దిశలో చదుపే దృష్టి పెట్టే అవకాశం ఉంది మీరు గురువు ప్రత్యేక గురువు లేదా గురువు సహకారం ఉండడం వల్ల పోటీ సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి విజయం సాధిస్తారు ప్రత్యేక గురువు లేదా గురువు సహకారం మీకు లభిస్తుంది పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు మంచి విజయం సాధించే అవకాశాలు ఉంది కుటుంబ జీవితం పరంగా కూడా అద్భుతమైనటువంటి యోగాలు రాబోతు ఉన్నాయి నాలుగు ఇంటికి అధిపతి అయిన శుక్రుడు పన్నెండు ఇంట్లో ఉంటాడు జూలై ఏడున మీ జన్మచార్జ్యుల్లో మొదటి ఇంటికి వదిలి అవుతాడు ఇటువంటి పరిస్థితుల్లో సుదీర్ఘ ప్రయాణ ప్రణాళికలు విజయవంతం అవుతాయి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఆదాయంలో పెరుగుదల ఉంటుంది మీ ఖర్చులను భారీగా పెంచుకోవడానికి సిద్ధంగా ఉండాలి అన్నింటిలోని కూడా మీకు ఇది పైచేయి అవుతూ ఉంటుంది మీ ఆదాయానికి అనుగుణంగా మీ ఖర్చులు భారీగా పెరుగుతూ ఉంటాయి మీ యొక్క ఆరోగ్యానికి జాగ్రత్తగా చూసుకోవాలి మీ మీరు ఏ పని చేసినా ఆ పని మీద అయితే ఉంటుంది కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది సింహరాశి వారు శుక్ర యొక్క సంచారం సింహరాశి వారికి కెరీర్లో గొప్ప ఫలితాలను ఇవ్వబోతుంది ఇది ఒక అద్భుత అవకాశము మీరు ఊహించిన ఆదాయ వనరులు ప్రయోజనం పొందుతారు భౌతిక సుఖాలను కూడా పెరిగే అవకాశం ఉంది కెరీర్లో ఎదుగుదల ఉన్నాయి సమాజంలో కూడా పేరు ప్రఖ్యాతలను గడిస్తారు ప్రశంసలు అందుకుంటారు ప్రగతి పదంలో అడ్డంకులు తొలగిపోతాయి ప్రేమ సంబంధాల మాధుర్యం ఉంటుంది మీరు మీ జీవిత భాగస్వామి నుంచి ప్రేమ మద్దతు పొందుతారు సంతోషకరమైన జీవితాన్ని మీరు గడపబోతు ఉన్నారు మీరు ఏదైతే కోల్పోయారో గత కొన్ని రోజులుగా అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు మీ గురించి మీరు ఆలోచించడం మొదలు పెడతారు ఈ రాశి వారికి ఈ యొక్క నెలలో ఎన్నో విజయాలు సాధించినప్పటికీ కూడా మీ యొక్క ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త అవసరం మీరు ఏవైనా సరే షార్ట్కట్లు ఎంచుకోకుండా ఉండాలి ప్రత్యేకించి డబ్బు సంపాదించిన మీరు కొంత డబ్బును ఎవరైనా చెప్పినట్లు పెట్టుబడి పెడితే అది నష్టానికి కారణమవుతుంది దూర ప్రయాణాలు చేసే యోగాలు ఉన్నాయి మీరు మీ కార్యాలయంలో మీ పరిస్థితి శక్తివంతంగా మరియు బలంగా మారుతుంది కెరీర్లో సింహరాశి వారు పురోభద్ధి ఉంటుంది విజయ మార్గాలను తెరుస్తుంది అత్యంత పవిత్రమైనటువంటి గ్రహంగా బృహస్పతి మీ జన్మచార్జి యొక్క ఇంట్లో ఉండి మీ విలువైన అనుభవాలు అందిస్తుంది మీరు వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకుంటారు మరియు తద్ ప్రవర్తిస్తూ ఉంటారు మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు మరియు ముఖ్యమైన పనిని చేస్తారు దీనివల్ల మీ యొక్క కార్యాలయంలో మీ స్థానం బలంగా ఉంటుంది మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటారు పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి ఏకాగ్రత పెరుగుతుంది మీ చదువుపై దృష్టి పెడతారు ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతుంది మీ ఆర్థిక పరిస్థితి పరిశీలించినట్లయితే మీ ఖర్చులో ఆదాయం రెండు పెరుగుతాయి ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది మీ ఆహార నియంత్రణలో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాల్సి వస్తూ ఉంటుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోవడానికి ఇది ఒక సరైనటువంటి సమయంగా కూడా తెలియజేస్తూ ఉన్నాము తర్వాత రాశి రుచికి రాసి వారు వృచ్చిక రాశి జాతకులకు శుక్రుని సంచారం వృచ్చక రాశి జాతకులకు అద్భుతమ ఆనందమైనటువంటి జీవితాన్ని ఇస్తారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా శుక్ర దశలో ఈ రాశి యొక్క జీవితంలో ఎన్నో మార్పులు రాబోస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది పూర్వీకుల ఆస్తి ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కొత్త ఆదాయ వనలు ఏర్పడతాయి సౌకర్యాలతో సమయాన్ని గడుపుతారు ప్రతి పనిలోనూ కూడా పైచేయి అయితే ఉంటూ ఉంటుంది శుక్రగ్రహం ఎనిమిది ఇంట్లో ఉంటాడు ఈ కారణంగా ఉద్యోగంలో హెచ్చుతగ్గులు ఏర్పడతాయి ఎవరైనా సరే మీకు వ్యతిరేకంగా కొట్ర చేసినా సరే మీరు దాని మీద తెప్పించుకుంటారు మీరు మీ పదవికి రాజీనామా చేయాల్సి రావచ్చు కాబట్టి ప్రతి అడుగు కూడా ముందుకు వేయడంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ముఖ్యంగా వృచ్చిక రాశి వారికి యొక్క మాసంలో అన్ని గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి విద్యార్థులు కూడా అద్భుతంగా ఉంటుంది ఏ విషయమైనా సరే సులభంగా అర్థం చేసుకుంటారు మీ చదువులో ప్రయోజనం చేకూరుస్తుంది మీ దృష్టి కూడా అసమమైన విషయాలపై వెళ్తుంది కాబట్టి దీనివల్ల మీ చదువు అడ్డుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీ దృష్టిని జాగ్రత్తగా చదువుపైనే కేంద్రీకరించండి కుటుంబ విషయాలకు అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరణము వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి